హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి సరళ భారతి పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. గురువులకి ఇదే మా వందనము. గురువు అంటే మనలోని అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానజ్యోతిని వెలిగించేటువంటి వారిని అనే అర్థం అనమాట. సో మనకు వచ్చేసి కావలసినటువంటి తెలివితేటలను పెంచేటువంటి ఒక జ్ఞానాన్ని అందించేటువంటి ఒక వ్యక్తి అనమాట. సో అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని గురువుని మనం గౌరవిస్తామన్నమాట. అటువంటి గొప్ప గురువు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. గురు బ్రహ్మ గురు బ్రహ్మ బ్రహ్మతో పోలుస్తాము, గురు విష్ణు విష్ణుదేవుతో పోలుస్తా పోలుస్తాము, గురుదేవో మహేశ్వర గురువుని మహేశ్వరునితో పోలుస్తామన్నమాట. సో అటువంటి గురువుని గౌరవిద్దాము. చదువు నేర్పే గురువులకిదే మా వందనము, జ్ఞానదాతల చరణధూళికి వందనము, శాంతమూర్తులు స్వచ్ఛ కీర్తులు సుజనచంద్రులు సుగుణ సాంద్రులు గురులు సురతరులు. రామునికి విలువిద్య నేర్పెను మౌని విశ్వామిత్రుడు, కృష్ణునే చదివించే సాందీప జ్ఞాని పవిత్రుడు. ఎంత గనులకైనా గాని గురువులే ప్రత్యక్ష దేవులు. రాధాకృష్ణులు రామకృష్ణులు విశ్వకవులు వివేకానందులు శంకరులు వేదవ్యాసులు ఎందరెందరో జగద్గురువులు. కోటి సూర్యులున్న కోటి చంద్రులున్న గురువు మాట లేకుండా ఎద చీకటి పోతుందా? జ్ఞానజ్యోతి వెలిగించి మమ్ము ప్రగతికి నడిపించే గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే మహేశ్వరుడు. ఆ త్రిమూర్తి రూపునకే వందనము, ఆ దరు తరుంగునకిదే వందనము అంటూ ఇక్కడ ఈ యొక్క గురువులకి పాదాభివందనాల్ని తెలుపుతూ ఉన్నారు. ఏంటి దాని యొక్క భావం ఏంటి అనేది చూద్దాము. ఇక్కడ పద్యంలో జ్ఞానదాతలు అంటే జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వారిని గురువులు అంటారు. చరణధూళి అంటే పాదాల దుమ్ము, అందువల్లే గురువులకి కాళ్ళకి కడిగి దండం పెట్టుకుంటారనమాట. స్వచ్ఛ కీర్తులు స్వచ్ఛమైనటువంటి కీర్తి కలిగినటువంటి వారు. వాటి యొక్క భావం ఏంటి అంటే చదువు అంటే విద్యను నేర్పేటువంటి గురువులకు మా నమస్కారములు, జ్ఞానాన్ని ఇచ్చేటువంటి గురువుల పాదధూళికి నమస్కారములు, పాదాలకి నమస్కారాలు పలుకుతూ ఉన్నాము. ఆ గురువులు శాంతమూర్తి భరించినటువంటి భవించినటువంటి వారు. శాంతాన్ని అంటే మామూలుగా వచ్చే చదువు చెప్పేటువంటి ఓపిక అనేటువంటిది ఎక్కువగా ఉండాలి, చాలా ఓపిక అనేటువంటిది ఎక్కువగా ఉండాలి. తర్వాత వచ్చేసి భవించినటువంటి వారు స్వచ్ఛమైనటువంటి కీర్తి కలిగినటువంటి వారు, వారు చదువులతోనే వారు పేరు ప్రతిష్టలు పెంపొందించగలిగినటువంటి వారు, చంద్రుని వంటి వారు, మంచి గుణములు కలిగినటువంటి సముద్రుని వంటి వారు, అట్టి గురువులు దేవతలతో సమానమైనటువంటి వారు. అటువంటి వారు మనకు గురువు చదువు నేర్పించేటువంటి వారు వచ్చేసి దేవతలతో సమానమైనటువంటి వారు అనమాట. చంద్రుడితో పోల్చారు.
సో ఏ విధంగా అయితే చల్లనైనటువంటి నీడనిస్తుందో అదే విధంగా వచ్చేసి అనేకమైనటువంటి మంచి గుణాలను మనకు నేర్పించేటువంటి గురువుకి పాదాభివందనములు. మౌని అంటే ముని, జ్ఞాని జ్ఞానవంతుడు, పవిత్రుడు పవిత్రమైనటువంటి మనసు గలవాడు, గనులు గొప్పవారు, ప్రత్యక్ష దేవులు కనపడే దైవం వంటి వారు. భావము ఈ యొక్క పద్యం యొక్క భావం ఏంటంటే ముని విశ్వామిత్రుడు శ్రీరామచంద్రునకు విద్య నేర్పెను. శ్రీరామచంద్రుడు పద్నాలుగేళ్ళు వయసు ఉండేటప్పుడు, అదే పద్నాలుగు పదహారేళ్ల వయసు యుక్త వయసులో ఉండేటప్పుడు ఈ దశరథ మహాముని దగ్గర దశరథ మహారాజు దగ్గరికి వస్తాడనమాట విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు వచ్చి తన యొక్క కుమారుణ్ణి తన వెంట పంపించమంటాడు. ఎందుకంటే తను ఆ అడవిలో యాగం చేస్తూ ఉన్నాడు. యాగం చేస్తూ ఉన్నందువలన ఆ యాగంలో రాక్షసులు మామూలుగా వచ్చేసి ఒక మనము ఏదైనా మంచి విషయాన్ని చేసేటప్పుడు చెడు అనేటువంటిది అంటే రక్తాన్ని ఆ యొక్క కుండలో నుంచి తీసుకొచ్చి పోయడము, ఆ యజ్ఞగుండంలో పోయడము, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారన్నమాట రాక్షసులు. వాళ్ళ నుంచి తప్పించుకునే దానికోసము మంచి జరగాలి, లోక లోకంలో మంచి అనేటువంటిది జరగాలి అనేటువంటి ఉద్దేశంతో ఈయన ఒక యాగాన్ని నిర్వహిస్తున్నాడు. ఆ యాగానికి శ్రీరామచంద్రుడు కాపలా కాయాలి అని చెప్పేసి దశరథ రాజు దగ్గరికి వచ్చాడు వస్తాడనమాట. వచ్చిన వెంటనే దశరథుడు పంపించడానికి నిరాకరిస్తాడు. ఆ తర్వాత వచ్చేసి వశిష్ఠుల వారు, గురువులైనటువంటి వశిష్ఠుల వారు పంపించమని చెప్తారనమాట. ఆ తర్వాత వచ్చేసి తన వెంట నేను వస్తానని చెప్పేసి లక్ష్మణుడు కూడా వచ్చేసి రాముడి వెంట లక్ష్మణుడు కూడా వెళ్తాడనమాట. వీరిరువురు వచ్చేసి విశ్వామిత్రుడి దగ్గర అనేకమైనటువంటి విద్యలు నేర్చుకుంటారనమాట. ఆయన విద్య అనేటువంటి నేర్పారు. జ్ఞాని పవిత్రుడైనటువంటి సాందీప ముని శ్రీకృష్ణునికి చదువు నేర్పించను. ఇక్కడ వచ్చేసి సాందీపుడు శ్రీకృష్ణుని యొక్క గురువు గారు అనమాట. ఎంతటి గొప్పవారికైనా కానీ గురువు అనేటువంటి వారు చాలా ముఖ్యమన్నమాట. ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ ఆ యొక్క గురువులే మనకు కనపడేటువంటి దైవాలు వంటి వారు. అటువంటి గురువులకు వందనాలు. విశ్వకవులు అంటే ప్రపంచానికే కవులు అనమాట. జగద్గురువులు అంటే ప్రపంచానికే గురువులు. ఈ యొక్క భావంలో రాధాకృష్ణులు కావచ్చు, రామకృష్ణులు కావచ్చు, విశ్వకవి అయినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ కావచ్చు, విశ్వ విక వివేకానందుడు కావచ్చు, తర్వాత శంకరాచార్యులు కావచ్చు, భారతము రాసినటువంటి వేదవ్యాస మహర్షి, మరెంతెంత మందో ప్రపంచానికే గురువులు అనమాట. వీరందరూ వచ్చేసి ప్రపంచంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రపంచంలో అందరికీ వీరు చాలా ముఖ్యమైనటువంటి వారు అనమాట. అంటే మంచి విషయాలు నేర్పించినటువంటి గురువులు అనమాట. వారికి పాదాభివందనములు. యథ అంటే హృదయము లేదా మనస్సు, జ్ఞానజ్యోతి అంటే జ్ఞానమనడి జ్యోతి, మన యొక్క తెలివితేటలను పెంపొందించేటువంటి, మన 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 జ్ఞానా జ్ఞానాన్ని వెలిగించేటువంటి జ్యోతి అనమాట.
ప్రగతి అంటే అభివృ అభివృద్ధి. కోటి సూర్యులు ఉన్నటువంటి కోటి చంద్రులు ఉన్నను గురువు మాట లేకుండా హృదయము నందలి చీకటి పోదనమాట. కాబట్టి ప్రతి ఒక్క చదువుకి ఒక గురువు అనేటువంటి వారు చాలా ముఖ్యం అనమాట. అది చిన్న చదువైనా సరే పెద్ద చదువైనా సరే వచ్చేసి గురువు లేకుండా మనము చదువుకోవడం అనేటువంటి చాలా కష్టం అనమాట. గురువులే జ్ఞానమనడి జ్యోతిని వెలిగించి మనల్ని అభివృద్ధి వైపుకు నడిపించేటువంటి గురువే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడితో సమానము. కాబట్టి అటువంటి గురువులను మనము పూజించాలి అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. సో ఈ యొక్క పాఠంలో మనం నేర్చుకున్నది ఏంటి అంటే గురువుల గొప్పతనం గురించి, గురువులను గౌరవించడం గురించి నేర్చుకున్నాము. ఉక్తలేఖనము అంటే డిక్టేషన్ వర్డ్స్ వచ్చేసి స్వచ్ఛ కీర్తులు, విశ్వామిత్రుడు, రాధాకృష్ణుడు, జ్ఞానజ్యోతి అనేటువంటిది కాపీ రైటింగ్ చేయొచ్చు, లేదా వచ్చేసి మీరు డిక్టేషన్ కింద కూడా మనము రాయవచ్చు.